అబ్దుల్ కలాం సేవా సమితి అధ్యక్షులు, మరి ఎంతో కాలంగా అనేక సామాజిక కార్యక్రమాల్ని స్వర్గీయ మరి ఇస్రో శాస్త్రవేత్తగా గారు కాదు, భారత రాష్ట్రపతిగా మరి ఎన్నో అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని మరి సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న పోషావళి గారికి, పోలూరు నరసింహారావు గారు మున్సిపల్ చైర్మన్ గారికి, టౌన్ పార్టీ అధ్యక్షులు దుర్గారావు గారికి, మిత్రులు కేశవరెడ్డి గారికి, అలాగే ఆవుల వెంకటేశ్వర గారికి, మరి రామకృష్ణ గారికి, నాగూర్ వలి గారికి, లాల్ కృష్ణ గారికి, పాండురంగారావు గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, అలాగే ప్రసన్నం గారి తనయుడు మరి చిట్టిబాబు గారు కాదా ఎలాగండి, చిట్టిబాబు గారికి, అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం. అంటే ఈ రోజన్నా సంవత్సరంలో ఒక రోజన్నా సంవత్సరంలో ఒక రోజైనా సరే వికలాంగుల్ని గుర్తు చేసుకుంటూ ఆ రోజు ఒక కార్యాచరణని రూపొందించుకోవాలనే ఉద్దేశంతో మరి వికలాంగుల్ని అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవంగా మరి ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా వికలాంగులకి, వితంతువులకి, మరి అలాగే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా మొట్టమొదటి పెన్షన్ ని ప్రారంభించిన మరి ధన్యజీవి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
ఆ రోజు కిలో బియ్యం 2 రూపాయలకి ఇస్తూ 30 రూపాయల పెన్షన్ ని కూడా అందజేశారు. కాలక్రమేణా 83లో మరి ఆయనే 30 రూపాయలు చేశారు. 85లో మళ్ళీ నందమూరి తారక రామారావు గారే మళ్ళీ 50 రూపాయలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ 75 రూపాయలు చేశారు. ఆ తర్వాత వికలాంగుల తరఫున రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 10 సంవత్సరాలు పెంపు లేదు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఒక ఉద్యమం చేశారు. నాకు గుర్తుండే మందకృష్ణ గారు మాదిగ గారి నేతృత్వంలో అనుకుంటాను. అప్పుడు 500 రూపాయలు చేయడం జరిగింది. ఆ సంవత్సరం 2004. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత 1500 రూపాయలు చేశారు వికలాంగులకు. 500 నుంచి 1500 చేశారు. ఆ తర్వాత మళ్ళీ 14లో 1500 చేశారు, 18లో 3000 రూపాయలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రాష్ట్రంలో మరి మద్యం తాగిన మరణాల శాతం పెరగటమే కాకుండా వికలాంగులు కూడా పెరిగిపోయారు. మరి ఎందుకు పోయే పెరిగిపోయారో అర్థం కాల. ఇంకా ఇంకా రావాలి. వికలాంగుల పేరుతోటి పెన్షన్లను దోచేస్తా ఉన్నారు. వికలాంగులకే జేబులకి బొక్కలు పెట్టే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించింది. అందరూ కూడా మీరు గుర్తుంచుకోవాలి. మీ బాధల్ని కష్టాల్ని గుర్తించి ఈ 30 రూపాయల పెన్షన్ నుంచి మొదలుపెట్టి ప్రస్తుతాన్ని 6000 రూపాయలు వికలాంగుల పెన్షనే కాదు, పూర్తిగా డిజేబుల్డ్ అయిన వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తున్నారు, 15,000 రూపాయలు ఇస్తున్నారు. భారతదేశంలో పెన్షన్ అనేది ఎక్కడా కూడా 2100 దాటిలేదు. మీ గురించి ఇంతగా ఆలోచిస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఒక తెలుగుదేశం, ఈరోజు ఎన్డీఏ కూటమి అని చెప్పేసి చెప్తారు. వికలాంగులకి ట్రై సైకిళ్ళు మొదలు పెట్టారు, మోటార్ డ్రైవ్ వెహికల్స్ ఇచ్చారు. కానీ ఎన్నికల రోజు 2000 రూపాయలే మీ నుదిటి రాస్తని మారుస్తాయనే మాట మాత్రం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. 2000 ఇచ్చాం కదా అని చెప్పేసి మీరు ఆ 2000కి ఆశపడి ఓటేస్తే గత 5 సంవత్సరాలు ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకోవాలి. గతంలో వికలాంగురాల్ని ఎవరు కానీ వికలాంగుడిని కానీ ఎవరన్నా పెళ్లి చేసుకుంటే 1,50,000 రూపాయలు ప్రోత్సాహకం అందించేది ప్రభుత్వం.
అలాంటి పథకాన్ని రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఒక బటన్ నొక్కుడు పేరుతో మీ భవిష్యత్తును నొక్కేశాడు, మీ పీకల్ని నొక్కేశాడు. ఈరోజు రోడ్డెక్కి మాకు ఇది చేయమంటున్నారు. ఆ రోజు ఆయన అడిగే హక్కు కూడా లేకుండా చేశారు. మరి వికలాంగుల కోసమే కాదు, ఈ వెనుకబడిన పల్నాడు ప్రాంతాన్నే కాదు, ఈ రాష్ట్రంలో పారిశ్రామికీకరణ తేవాలి, టూరిజం డెవలప్ చేయాలి, నిరుద్యోగ యువతకి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే ఒక లక్ష్యంతో ఈ రోజు ఎన్డీఏ కూటమి పనిచేస్తా ఉంది. అందుకే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ సెజ్ కారిడార్ని ఏర్పాటు చేయాలని మరి చంద్రబాబు నాయుడు గారు సంకల్పించి దాన్ని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. సమాజంలో అన్ని వర్గాల వారు కూడా గత ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలకి మోసపోయి ఓట్లేసి మరి అందరూ మోసగించబడ్డారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇవి సందర్భం అయినా వికలాంగులు అయినా కాకపోయినా అందరినీ కూడా మోసం చేస్తారు. నేను అదే చెప్తున్నా, 1,50,000 ప్రోత్సాహం ఇచ్చే వికలాంగుల్ని పెళ్లి చేసుకుంటే ఇచ్చే ప్రోత్సాహాన్ని కూడా రద్దు చేశాడు. అయితే మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే మంచిని గౌరవించలేకపోతా ఉన్నాం, దుర్మార్గాన్ని వ్యతిరేకించలేకపోతా ఉన్నాం. ఇది ఈ రోజున్న సమాజం తీరు. మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి మీకు నెలకి 3,000 నుంచి 7,000, కొంతమందికి 14,000 పెన్షన్ పెరిగింది. అంటే 3,000 రూపాయల చొప్పున మీరు లెక్కేసుకున్న సంవత్సరానికి 36,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 1,80,000 రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఆయన లబ్ధి చేకూరుస్తా ఉన్నాడు. ఒక వికలాంగుడికి 3,000 అయితే, అదే 10,000 అయితే 7,000 చొప్పున సంవత్సరానికి 84,000 రూపాయలు, 4,20,000 రూపాయలు. మరి 15,000 పొందే వాళ్ళైతే సంవత్సరానికి 1,80,000 చొప్పున 5 సంవత్సరాలు 9 లక్షల రూపాయలు. ఏ నాయకుడు మీ గురించి ఇంత ఆలోచించాడని చెప్పి అడుగుతా ఉన్నాను. ఒక్కరోజు 2,000 రూపాయలు ఓటుని అమ్ముకోవటం మూలంగా ఈరోజు కులమో మతమో పార్టీయో ప్రభావితం చేస్తే మీరు 2,000 రూపాయలు ఓటు అమ్ముకుంటే భవిష్యత్తు అంటా ఉంటుంది. చేసి చూపించిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి.
ఈ ప్రభుత్వం సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది. సమాజంలో అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, వర్గాలంటే కులాలు మా వికలాంగులు ఉండొచ్చు, దివ్యాంగులు ఉండొచ్చు, లేకపోతే మరి వైధవ్యం పొందిన మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, అన్ని వర్గాలకి న్యాయం చేకూర్చాలనే ఒక గొప్ప ఆలోచనతోటి ఒక మంచి మేనిఫెస్టోని తయారు చేసుకొని ముందుకు పోతుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ప్రతిసారి ఈ రాష్ట్రానికి దాపురించిన దౌర్భాగ్యం ఏంటంటే, ఆయన ఒక చక్కని బాట వేద్దామని అంతా తయారు చేసేటప్పటికీ ప్రజలే దాన్ని తొలి పక్కన పడేస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అధికారం మార్పిడి వలన ఈ రాష్ట్రం అనేక సందర్భాల్లో నష్టపోయింది. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించాలి ప్రజలు. గత 5 సంవత్సరాలు పరిపాలన ఈ రాష్ట్రానికి ఒక చీడ పీడకల, ఒక చీడ పట్టింది అనుకోవాలి. ఈరోజు మీకు ఏది చేద్దామన్నా కోరికల మెమోరాండం అయితే అధ్యక్షుల వారు భారీగా చదివారు. మరి 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో ఒక్కటి కూడా చదవలేకపోయారు. స్వేచ్ఛ లేదు, పత్రికా స్వేచ్ఛ లేదు. ఇప్పుడేమో స్వేచ్ఛ ఎక్కువ మా మీద దాడి చేస్తున్నారు. అలాగే ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే, ఎవరైతే వికలాంగులు ఉన్నారో గ్రామాల వారీగా మీ వాలంటీర్లు కానీ ఉంటే మా వాళ్ళకు కూడా మేము చెప్తా ఉన్నాం. మా వాళ్ళు కొద్దిగా ఈ మధ్య కార్యక్రమాల్లో బాగా బిజీగా ఉన్నారు. ఈ 5 నెలల్లో గ్రామాల్లో సమస్యల గురించి తెలుసుకోండి, గ్రామాల్లో కావాల్సిన విషయాలు తెలుసుకోండి, ఫైల్ రెడీ చేసి పెట్టాలి. ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ట్రైసైకిల్స్ ఎవరికి ఇవ్వాలి, పెన్షన్లు ఎవరికి ఇవ్వాలి, ఏ సమస్యలు ఉన్నాయి, మరి ప్రయారిటీ బేసిస్ మీద మేము కూడా రాబోయే జనవరి తర్వాత ప్రతి గ్రామాన్ని ప్రతి వార్డుని కూడా సందర్శించి సమస్యల్ని తెలుసుకొని సమస్యలు మళ్ళీ మీ దగ్గరికి రావు. ఆ రోజు తాత్కాలికంగా ఏర్పడిన సమస్యను మాత్రమే మీరు రావాల్సి ఉంటుంది. శాశ్వత సమస్యల్ని తెలుసుకొని మా బాధ్యతగా చేతనైనంత వరకు మరి పరిష్కరించే ప్రయత్నానికి మరి సంక్రాంతి తర్వాత శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తూ, మరి సదరన్ సర్టిఫికెట్లు ఇక్కడి నుంచి దూరం పోవాల్సిన నాడు అడుగుతా ఉన్నారు. దాన్ని కూడా న్యూరో అంటే అందుకే గౌరవ పార్లమెంట్ సభ్యులు గారు, మన ఎంపీ గారు అయినటువంటి కృష్ణదేవరాయలు గారు, మేము కూడా కలిసి ఇక్కడ 100 పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పం చేశాము. దాన్ని ఫైల్ కూడా పైకి పంపించడం జరిగింది. ఇక్కడ ల్యాండ్ ఎక్వైర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడ సరైన స్థలం అనేది అతి త్వరలోనే నిర్ణయిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అప్పుడు అన్ని విభాగాలు కూడా ఇక్కడికి వస్తాయి కాబట్టి ప్రజలందరికీ కూడా అన్ని సేవలు అందుబాటులో ఉంటాయి. దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఏదన్నా హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్ వస్తే మనం నరసరావుపేట, గుంటూరు పోయేటప్పటికి ప్రాణాలు గాలిలో కలిసిపోతా ఉన్నాయి. ఎన్నో ప్రాణాలు ఆ విధంగా పోయాయి. కాబట్టి ఇక్కడే వైద్యం జరగడానికి ప్రభుత్వం అలాగే ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా కార్డియాలజిస్ట్ని ప్రోత్సహిస్తాము, న్యూరాలజీని ప్రోత్సహిస్తామని చెప్పి తెలియజేస్తూ, ముందు ప్రాణం నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. తర్వాత మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది మరి పేదలు కొన్ని ఆరోగ్యశ్రీలో డబ్బులు లేని పరిధిలోకి రాని విషయాల్లో జబ్బున పడితే ఎంతో మందికి 100 మంది, 100, ఒక్కొక్కసారి 30, వారానికి 20 మంది, 30 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం. అంటే అన్ని విధాలుగా ప్రజల్ని గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం ఏది ఉందంటే తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. ఆ హాస్పిటల్ పూర్తయితే చాలా వరకు ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి భావిస్తూ, సర్లే. మరి చాలా మంది డాక్టర్లు, ల్యాబ్ ఓనర్స్ వీళ్ళందరూ కూడా సహృదయంతో మరి దివ్యాంగుల పట్ల చూపిస్తున్న ఆదరణని ఆదరిస్తున్నందుకు వారిని అభినందిస్తూ, మానవ సేవే మాధవ సేవ అన్నారు. దేవుడు ఉన్నాడా లేడో అది మన నమ్మకం. మనిషి ఉన్నాడు, సాటి మనిషిని మరి మనం మేలు చేయలేకపోయినా వాళ్ళని కీడు చేయకుండా ఉంటే సమాజం చాలా బాగుంటుంది.
మరి ఎంతో మంది ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు మనం ఎవరికన్నా మేలు చేస్తే అయ్యా దేవుళ్ళలాగా ఆదుకున్నాం అంటాడు. ఆ విషయాన్ని సమాజంలో డబ్బులు చాలా మంది సంపాదించారు. వాళ్ళందరూ కూడా గమనించి మీ వంతుగా మీ ఇరుగు పొరుగు మీకు పరిచయం ఉన్న మరి 10 మంది వ్యక్తులకి సాయం పడితే మీ జీవితం చరితార్థమైనట్టు అని చెప్పి భావించి మరి ఈ విధంగా మానవ సేవకి ఉపక్రమిస్తారని ఆశిస్తూ మరి పెళ్లి కానుక అది కూడా ఇందులో రాశారు. రాబోయే ఒక నెల 2 నెలల లోపే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. మేమందరినీ పదే పదే చెప్పేది ఏంటంటే మంచిని గౌరవించండి, మీకోసం పాటుపడే ప్రభుత్వానికి మీరు అండగా నిలవాలి, మీరే ధైర్యం ఇవ్వాలి. అంతేగాని ఒక్కరోజు ఓటు 2000 అమ్ముడు పోతే మీ భవిష్యత్తు మరి గత 5 సంవత్సరాలు చూశారు. అన్నా క్యాంటీన్లు ఇవన్నీ మీరు వెళ్ళి ఒకసారి వాళ్ళని అన్నా క్యాంటీన్ దగ్గర ఒక వైపు నుంచి క్యూ లైన్ ఏర్పాటు చేయమని రిక్వెస్ట్ చేస్తే జరిగే విషయాలు. అలాగే ప్రభుత్వ కార్యాలయంలో మరి దివ్యాంగుల్ని నిలబెట్టకుండా తొందరగా వాళ్ళ పనులు చేసి పెట్టమన్నారు. మరి ఈ యూనిట్ల విద్యుత్తు దివ్యాంగులకి ఆరోగ్యశ్రీ లిస్టు అందజేయాలి. అంటే ఏ ఏ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీలో ఉన్నాయా?
హాస్పిటల్ ఏ వైద్యం, ఏ హాస్పిటల్స్ ఏ వికలాంగులు.
అంటే వికలాంగులు ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. ఏ విధంగా అందరితో పాటు వీళ్ళకి అవసరమైతే దివ్యాంగులకు ప్రత్యేకంగా ఇంటి వద్ద ఏర్పాటు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. మిగతా వారి విషయంలో ఏం జరుగుతుంది అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిర్ణయం, విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ప్రభుత్వానికి ఈ అక్రమాలన్నీ సరిచేయడానికి సమయం కూడా లేనందువల్ల లేట్ అవుతా ఉంది. అది త్వరలోనే మరి బహుశా జనవరి నాటికి కొత్త నిర్ణయాలు వస్తాయని చెప్పేసి మేము కూడా ఆశిస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో మాచర్లలో మరి బియ్యం పంపిణీ జరగలేదని చెప్పి గొడవ చేస్తా ఉన్నారు. కానీ వాస్తవం ఏమిటంటే వైసీపీ గవర్నమెంట్ లో టన్నులు టన్నులు బియ్యం డీలర్ల దగ్గర స్టాక్ ఆగిపోయింది. అవి ఉండటం మూలంగా వీటికి స్టాక్ రిలీజ్ చేయలేదు. ఆ విషయాన్ని కూడా గౌరవ మరి ఇన్ఛార్జి మంత్రివర్యులు మరి రవి గారు, మేము కలెక్టర్ గారితో సివిల్ సప్లైస్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వాటినన్నింటినీ కూడా ఈ నెల నుంచి సెటరైట్ చేస్తామన్నది చేసి ఉండొచ్చు. కాబట్టి ఇప్పటికీ చాలా కాలాతీతమైంది.
ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా సమాజంలో అన్ని వర్గాలకి అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, అతి త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు ఈ దివ్యాంగుల పెళ్లి విషయంలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పేసి తెలియవచ్చింది. కాబట్టి మరి మీ అందరికీ కూడా మంచి జరగాలని, అలాగే ఈ ట్రై సైకిల్స్, ఈ వెహికల్స్ దివ్యాంగుల లిస్టు ఒకటి ఇక్కడ మన పెన్షన్ ఇచ్చే వాళ్ళ దగ్గర దొరుకుతుంది ఎండిఓ ఆఫీస్ లో. రెండవది, ఇంకా ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే ఊర్లలో ఎవరన్నా వాలంటీర్లు ఉంటే మీరు కూడా చేయించండి. మేము కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి కూడా ఇది చేసి వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.